హాయ్ అండి, welcome to Sandhya vlogs. ఈరోజు వచ్చి సండే స్పెషల్ జెల్లీ చేపల పులుసు. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇదిగో ఇందులో శనా కూడా వచ్చింది. దాన్ని వేడి నీళ్ళల్లో వేసా. ఇలా ఉండలుగా అయిన తర్వాత సూప్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. చింతపండు గుజ్జు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి. ఇందులోకి కావాల్సిన మసాలా టమాటో, మెంతులు, వెల్లుల్లి, ఉల్లిపాయ, కొద్దిగా ధనియాలు వేయించుకున్నాను. కొద్దిగా వేయించుకొని మిక్స్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి మసాలా అయితే పట్టేసుకున్నాం. ఇప్పుడు ప్యాన్ తీసుకొని ఫస్ట్ ఆయిల్ వేసుకుందాం. ఇందులోకి ఆయిల్ కాస్త ఎక్కువనే పడుద్దండి. ఆయిల్ ఎక్కువ ఉంటేనే కర్రీ చాలా టేస్ట్ బాగుంటుంది. కేజీ చేపలు, కేజీ చేపలకి కాస్త ఆయిల్ ఎక్కువే తీసుకుంటున్నా. కొద్దిగా ఆవాలు, కాస్త జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొద్దిగా పసుపు. ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ప్యూరీ, ఉల్లిపాయ, టమాటా ప్యూరీ, వెల్లుల్లిపాయలు, మెంతులు, ధనియాలు ఇవన్నీ వేయించి ఒక హాఫ్ టమాటో. ఈ గ్రేవీతో కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. గ్రేవీతోనే చేపల టేస్ట్ కర్రీ చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఇదిగోండి ఆయిల్ పైకి వచ్చిందంటే ఫ్రై అయినట్టే. ఇప్పుడు ఇందులోకి చేప ముక్కల్ని వేసి కలుపుకుందాం.
ఇదిగోండి, ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇలా ముక్కలు ఫ్రై అయిన తర్వాత మసాలా అంతా ముక్కలకి పట్టేంత వరకు చూసుకొని ఇప్పుడు అందులోకి చింతపండు రసం వేసేసుకుందాం. ముక్కలని కదపకూడదు, ఇలా జస్ట్ వన్ టైం అలా కలుపుకొని మూత పెట్టేసుకుందాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. జల్లెలు ఇలా ముళ్ళు ఎక్కువ ఉండదు, ముళ్ళు ఉండదు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నా. ఆల్రెడీ చింతపండు రసంలో సాల్ట్ వేసుకున్నాను కాబట్టి కొద్దిగా వేసేసుకుంటున్నా. ఇప్పుడు ఇందులోకి ఈ ఉడకబెట్టుకున్న శనాన్ని కూడా ఇందులో వేసేసుకుందాం. చాలా బాగుంటుంది ఈ శన సూప్ అనేది, ఇందులోకి వెళ్ళి టేస్ట్ చాలా బాగుంటుంది. ఫైనల్గా కొద్దిగా ధనియా పౌడర్, అంతే అండి. జస్ట్ ఒక టెన్ మినిట్స్ అలా మూత పెట్టేసుకుంటే సూప్ దగ్గర పడిపోతుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. Ten minutes. Okay అండి, ఫైనల్గా కర్రీ ఎంతవరకు వచ్చిందో చూసేద్దాం. వావ్, గుమగుమలు, స్మెల్ అయితే అదిరిపోతుంది. ఇక చూసారా, ఇలా పైకి ఆయిల్ ఆయిల్ వచ్చింది. ఇలా ఆయిల్ పైకి వచ్చిందంటే కర్రీ అయిపోయినట్టే. చాలా బాగా స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. శన శన చూడండి, ఇందులో సూప్ వెళ్ళి చాలా బాగుంటుంది. మా బాబుకి చాలా ఇష్టం. ఓకే అండి, ఇంతే. ఎంతో టేస్టీగా ఉండే జల్లె చేపల పులుసు రెడీ. ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాం. అంతే, ఎంతో టేస్టీగా ఉండే జల్లి చేపల పులుసు రెడీ. ఓకే అండి, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.